Happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Babapandurangam, Yogacharya, numerologist, external life coach and contest M L A. మొదటిసారిగా మా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన నాలుగు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. కామెంట్ రూపంలో కూడా గోల్డెన్ టైం స్టార్ట్ now అని చెప్పమని కదా, అది చేసేయండి, ఓకేనా? తర్వాత ఏపీజే అబ్దుల్ కలాం చెప్పినట్టు, ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పినట్టుగా, I'm greatest person in the world, I can do it, God always with me, I'm the winner, today is my day అని అంటూ ఉండండి. ఆ ఇంగ్లీష్లో నాకేం రాదు గురూజీ అని చాలా పల్లెటూరు వాళ్ళు కూడా చూస్తారు కదా, రైతులు. ఏంటంటే నేను గొప్పవాడిని, I'm greatest person in the world, నేను ప్రపంచంలో గొప్ప వ్యక్తిని, I can ఏదైనా నేను సాధించగలుగుతాను, I can do it, God always దేవుడు నాతోటే ఉన్నాడు, అదృష్టం నాతోటే ఉంది, I'm greatest person in the world, I can do it, God always with me, I'm the winner, నేను నేను విజేతని. తెలుగులో అనుకో, నేను విజేతని. అట్లా I'm greatest person in the world, I can do it, God always with me, I'm the winner, today is my, ఈరోజు నా విజయమే, నాదే విజయం. ఇట్లా అనుకో, రోజు అనుకో. అనుకుంటే తప్పకుండా నీకు అఖండ విజయాలు వస్తాయి. ఈరోజు ఒక మైండ్ సెట్ ఏంటిదంటే, rich mind set, poor mind set ఎలా ఉంటుంది, ఏం చేస్తే మనం రిచ్ అవుతాం తెలుసుకుందాం. సో దానికన్నా ముందు మనం ప్రతిరోజు కూడా సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి కృతజ్ఞత. Thank you so much, thank you so much, thank you so much. అలా అని తాగాలి, తాగేస్తాను. నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఎప్పటికీ నేను పడుకున్నా, లేచినా, న్యూమరాలజీ వీడియోస్ చేసినా, money power వీడియోలు చేసినా, చేయకపోయినా, నా మైండ్ సెట్లో ఏంటిదంటే ప్రతిరోజు గూగుల్ పేలోనో ఫోన్పేలోనో కనీసం సిక్స్ త్రిబుల్ నైన్ అయినా పడాల్సిందే అని అది మంచి ఫిక్స్ ఫిక్స్. హయ్యెస్ట్గా ఎంత దాకా పడుతుంది? రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పై ఒకటి ముప్పై మూడు లక్షలు. ఇక దీంట్లో ఈ మధ్యలో పడుతూనే ఉంటుంది, ఇట్లా ఒక పైకి కిందకి, ఇది మైండ్ సెట్ ఫిక్స్ అయిపోయింది, అది తగ్గేదే లేదు. అట్లనే ఇప్పుడు నేను రోజు ఏమి అఫర్మేషన్ చేస్తున్నా, యద్భావం తద్భవతి తదాస్ అంటది. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి కృతజ్ఞ ఇట్లా అంటున్నా. రోజు మననాత్రాయతే ఇది మంత్ర.
మీరు ఆశ్చర్యపోతారు, నేను చెప్తున్నప్పుడు కొంచెం నవ్వుతుంటారు చాలామంది, ఏ పిచ్చోడు వచ్చిందా అనుకుంటారు. ఎవడు అనుకుంటే నాకు సంబంధం ఏంది, ఎవ్వరు ఏమనుకుంటే నాకు ఫీలింగ్ ఏముండదు, నా పని నా ఇష్టం. ఎందుకంటే ఈరోజు నేను ఆచరిస్తూ ఉంటే, నేను ఎక్కడ టెంపుల్కి వెళ్ళినా ఎక్కడ పోయినా చాలామంది పూజారులు నా దగ్గరికి వస్తుంటారు. ఇప్పుడు కర్మంగా టెంపుల్ దగ్గరికి పోతే కూడా చాలామంది నా వీడియోలు చూసి భలే చేస్తారండి అడుగుతుంటారు. మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడండి, ఆయనకి పర్మనెంట్ జాబ్ రావట్లేదు ఇట్లా అడుగుతారు. మరి పూజారులకు తెలియదా, వాళ్ళకి జ్యోతిష్యం తెలియదా? మరి కర్మంగా దేవుని దగ్గరనే ఉన్నారు కదా వాళ్ళంతా. అట్లా తిరుపతి వెంకటేశ్వర దగ్గర నుంచి నా దగ్గరికి వస్తారు. పూలమాల, ఆ స్వామివారికి పూలమాల చేస్తుంటారు, వాళ్ళు వస్తారు. శ్రీశైలం అన్ని దేవస్థానం నుంచి నా దగ్గరికి వస్తున్నారు. ఎందుకు అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే అక్కడ మీరు మంచిగా ఉండండి, ఆశీర్వదిస్తున్నాడు. కానీ ఇక్కడ మనం ఏం చేయాలి అనేది మర్చిపోయినారు. మైండ్ సెట్టే మనల్ని ఉన్నంత స్థాయికి తీసుకెళ్తుంది. మీరు చూడండి, మసీద్ అయినా చర్చ్ అయినా మందిరమైనా ఎక్కడైనా సరే వాటికి డబ్బులు లేకుండా ముందుకెళ్ళమని చెప్పండి. ప్రతి చోట కూడా హుండీ ఉంటుంది. తిరుమల వెళ్ళాము, హుండీ ఉంటుంది, ప్రత్యేక దర్శన టికెట్లు ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఏడికైనా ఇప్పుడు మేము కర్మగ టెంపుల్ ప్రతి శుక్రవారం వెళ్తాం. వెళ్తే చెప్పుల స్టాండ్ దగ్గర నుంచి కారు పార్కింగ్ దగ్గర నుంచి లోపలి వచ్చే వరకు కనీసం ఒక రెండు వందల రూపాయలు ఉన్నా కావా, రెండు వందలకి మూడు వందలు ఐదు వందలు అవుతాయి. అంటే ఈవెన్ మీరు దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే కూడా కనీసం చెప్పుల స్టాండ్లో రెండు రూపాయలన్నా కట్టాలి, ఐదు రూపాయలు, లేకపోతే చెప్పులు ఎత్తుకుపోతారు ఐదు వందలు. దీన్ని బట్టి ధనం మూలం ఇదం జగత్తు. దేవునికి నిత్యము కార్యక్రమాలు చేయాలన్నా ధూపదీప నైవేద్యాలు డబ్బే కావాలి. అంటే money is energy, money is energy. అందుకోసమే డాక్టర్కైనా, యాక్టర్కైనా, పూజారికైనా, పంతులకైనా, ప్రైమ్ మినిస్టర్కైనా, ఎవరికైనా ఇక్కడ డబ్బు, ప్రజలకైనా డబ్బే ఎనర్జీ. అందుకోసం ఈ డబ్బు ఎనర్జీ కాబట్టి మన మైండ్ సెట్ ఎలా ఉండాలంటే, ప్రొద్దున లేచి నుంచి పడుకునేంత వరకు నీవు ఎవరితో కలుస్తున్నావు, ఎవరితో తిరుగుతున్నావు, ఎవరితో తింటున్నావు, ఎవరితో పడుకుంటున్నావు, ఏంది నీ జీవితం అనేది ఒకసారి లెక్కేసుకో. లెక్కేసుకో, ఇట్లా లెక్కేసుకో. నీకు రోజులో ఎంతమంది కలుస్తుండ్రు, ఆ కలిసిన వాళ్ళల్లో లెక్క రాసుకో, లెక్క రాసుకో. నాకు కలిసిన మిత్రులలో కానీ ఫ్రెండ్లో కానీ ఎవరన్నా కానీ ఒక కోటి రూపాయలు సంపాదించిన వ్యక్తితో కలుస్తున్నానా, లేదంటే అప్పుల బాధ, ఇంటి బాధ, భార్య బాధ, భర్త బాధ, పక్కింటోని బాధ, ఊరిలోని బాధ, దేశం మొత్తం బాధలు చెప్తుంతో కలుస్తున్నా. ఇది మెయిన్ ఇంపార్టెంట్. వీడు బాధలు చెప్తాడు, వాడు బాధలు చెప్తాడు, ఈ అమ్మాయి బాధలు చెప్తుంది, ఆ అమ్మాయి బాధలు చెప్తుంది. అరే బాధలు బాధలు పంచుకుంటే బాధలు పెరుగుతాయి.
బాధలు బాధలు పంచుకుంటే ఏమైతే బాధలు ఏమవుతాయి? బ్యాంక్ అకౌంట్ పెరగదు, బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పెరగవు. గురువుగారు మీరే, నేనేం చెప్తున్నా, ప్రతి శనివారం ఆదివారం వంద కోట్లు సంపాదించిన మనిషితోటి ఇట్లా పోతుంటా రేంజ్ రోవర్ కార్లా. నేను ఫీల్ అవుతాను, ఫీలింగే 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 ఫీలింగ్ ఇట్లా చూస్తుంటా, ఇది మనదే, మనది అయిపోయింది తదాస్తు. ఈ ఫీలింగు ప్రతి శనివారం ఆదివారం అట్లా పోతుంటా. మళ్ళీ మనిషి మాట్లాడే మనిషి ఎవరు? వంద కోట్లు సంపాదించిన వ్యక్తే. ఏం చెప్తుంటాడు? ఇది ఇట్లా చేయాలి, అదే పైసల గురించి మాట్లాడడం ఉంటుంది తప్పాడా, వేరేది ఏముండదు అలా. ఏ రాజకీయాలు ఉండవు. కేసీఆర్ ఇట్లా చేసిందని చేయలేదు, కవితకి ఇట్లా చేసింది. మాకు ఆ ఉదయము పది నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా చూడండి, లెక్కేసుకోండి మీరు. ఉదయము పది గంటల నుంచి సాయంత్రం ఆరు అయితే, నిన్న నిన్నైతే తొమ్మిది అయింది. దాదాపుగా మేము కలిసిన ఆ ప్రయాణం పది గంటలు డబ్బు, సంపద, ల్యాండు ఏడెక్కడ పెరుగుతుంది, ఎన్ని కోట్లు వస్తుంది, ఇదే ఉంటుంది మైండ్. రప్పరప్ప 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 అంటే ఏంటి తెలుసా? మొత్తం సానబట్టుడే. దేని వజ్రాన్ని ఇంకా కోహినూరు వజ్రం. కానీ మీరేం చేస్తారు? సాటర్డే సండే తొంగుండే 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 తొంగు తొంగుడే. సాటర్డే సండే ఇచ్చింది ఏం తెలుసా? ఎక్స్ట్రా పైప్ లైన్, లైన్ పెట్టినా కదా, ఎక్స్ట్రా పైప్ లైన్, పెద్ద పైప్ లైన్ పెట్టినా మామూలుగా ఉండదు. అరే న్యూమరాలతోటి రెండు కోట్లు మూడు కోట్లు సంపాదిస్తే పెద్ద పైప్ లైన్ ఇది, మామూలుగా ఉండదు ఇది. ఒక పది పైప్ లైన్ కలిసి పెద్ద పైప్ లైన్ పెట్టినా. మీటింగ్ పెట్టమంటావా? పెట్టాలంటే సండే సాటర్డే కూడా రావాలి మాట్లాడి, ఓకేనా? పండుకుంటే జరగదు, ఓకేనా? సో అందుకోసమే మీరు రోజులో ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు మీ మనస్సు వాచ కర్మన ఫోకస్ ఆన్ your జాబా, ప్రొఫెషనా, టార్గెటా, దాని మీద ఉండాలి. కానీ కవిత ఇది చేసింది, జగన్మోహన్ రెడ్డి అక్కడ చేసిండు, నీకేం అవసరమై? నువ్వేమైనా రాజకీయాలు చేస్తావా? నాగా నాలాగా ఎమ్మెల్యేకి కాంటెస్ట్ చేసినావా? నేనే ఇప్పుడు ఎలక్షన్ల అయ్యే వరకు నేను నా పని నేను చేసుకుంటున్నా, నా డబ్బులు నేను సంపాదించుకుంటున్నా. సో పనికిరాని విషయాల గురించి ఎక్కువ డిస్కస్ చేయడం వల్ల నీ ఎనర్జీ అంతా లాస్ అయిపోతుంది. ఎనర్జీ ఎప్పుడైతే లాస్ అవుతుందో అట్రాక్షన్ తగ్గిపోతుంది. అట్రాక్షన్ తగ్గిపోతే మనీ రాదు. నీ దగ్గర మ్యాగ్నెట్ పవర్ ఉండాలి, అట్రాక్షన్ ఉండాలి. నేను చెప్తున్నా కదా, నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నా రోజు నా అకౌంట్లో, నా గూగుల్ పే, నా ఫోన్పేలో పటాపట్ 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 పడుతూనే ఉంటుంది. ఎందుకు? ఫిక్స్ చేసి పెట్టినా. నేను పడుకున్నా, లేచినా, పరిగెత్తినా, చూసుకున్నా, ఏం చేసినా నా అకౌంట్లో డబ్బులు పడుతూనే ఉండాలి. Universe thank you universe, thank you universe, thank you universe. ఇప్పుడు ఒక రకంగా డబ్బులు కట్టలేవు. ఇటు న్యూమరాలజీ, అటు money power, lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky vehicle number, lucky marriage డేట్లు, wow, lucky numerology names, children names, ఒక ఇరవై రకాలుగా పడుతుంటుంది. మళ్ళీ ఈ మధ్య రియల్ ఎస్టేట్ నుంచి కూడా వస్తున్నాయి. మామూలుగా ఉంటుంది పైప్ లైన్, పెద్ద పైప్ లైన్ రియల్ ఎస్టేట్ అంటే.
గట్ల మైండ్ సెట్ నీది ఎట్లుందో, నీ మిత్రులు ఎవరు, నీ ఎవరితో తిరుగుతున్నావు పొద్దుగాల లేచి నుంచి రాత్రి వరకు. సన్నాసి సన్నాసి రాసుకుంటే బూడిద రాలుతుంది, కోటీశ్వరుడు కోటీశ్వరుడు రాసుకుంటే కోట్లు రాలుతాయి. ఇదేం డైలాగ్ కొత్తగా? మరి సన్నాసి సన్నాసి రాసుకుంటే ఏం మిగులుతుంది? బూడిద రాలుతుంది. కోటీశ్వరుడు కోటీశ్వరుడు రాసుకుంటే కోట్లు రాలుతాయి. ఎవరితో రాసుకుంటున్నావో చూసుకో, అర్థమైందా? సండే వండుకుంటావా? కోటి రూపాయలు ఇచ్చినా రాదు, ఎవరిస్తారు నీకు కోటి రూపాయలు ఇక్కడ? అందుకోసమే జీవితంలో ప్రతి సండే ప్రతి సండే కూడా నీకు మనీ డే కావాలి. Money money money. వయసు ఉన్నప్పుడే సంపాదించుకో. కాలు నొప్పి, నడుము నొప్పి, ఈ నొప్పి వచ్చిన తర్వాత సంపాదించే ఛాన్స్ కూడా ఉండదు. అందుకోసమే యాభై లోపే, ఇంకా ఎక్కువ లేదు, ఇంకా నా నాలుగు సంవత్సరాలు నేను ఎక్కువ కష్టపడేది మళ్ళా, లేదంటే యాభై ఐదు, ఇక లాస్ట్కి అరవై, రిటైర్మెంట్ అరవై కదా. ఇంకా నాకు పదిహేను పద్నాలుగు సంవత్సరాలు ఉంది. మామూలుగా ఉంటుందా పద్నాలుగు సంవత్సరాలు? సంపాదిస్తూనే ఉండాలి, ఓకేనా? అన్స్టాపబుల్గా సంపాదించండి, ఆరోగ్యంగా ఉండండి. డబ్బు ఒక్కటే ముఖ్యం కాదు, డబ్బుతో ఆరోగ్యంగా ఉండండి. ఎందుకంటే ఆరోగ్యం కోల్పోయినా కాబట్టి నాకు తెలుస్తుంది ఆరోగ్యం విలువ. నీ లైఫ్ని ఎంజాయ్ చేయాలంటే డబ్బు రావడమే కాదు, ఆరోగ్యం కూడా ఉంచుకో మంచిగా. అందుకోసం ధనం మూలం ఇదం జగత్, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రెండు సూర్యచంద్రులాగా రెండు కళ్ళలాగా ఉన్నాయి. సో అనగా ధనం మూలం ఇదం జగత్, తర్వాత ఆరోగ్యమే మహాభాగ్యం. ఇవి ఈ మైండ్ సెట్ పెట్టుకొని నువ్వు పొద్దుగా లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఎవరితో కలుస్తున్నావో కామెంట్ రూపంలో తెలియజేయి, అర్థమైందా? నీవు నీ జీవితంలో మైండ్ సెట్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ప్రతి ఆదివారము ముందుగాల ఫోన్ చేయి. వంద కోట్ల మనిషితో నేను ప్రయాణం చేస్తున్నా, నువ్వు కూడా, నేను రెండు మూడు కోట్ల మనిషినే కదా, వంద కోట్లు దాటే రెండు డిజిట్లు దాటలే, మూడు డిజిట్లు దాటిన వ్యక్తులతో ప్రయాణం చేస్తున్నాం వంద కోట్లు. సో మీరు ప్రయాణం చేయాలనుకుంటే కింద నంబర్ ఉంది కదా, ముందే అపాయింట్మెంట్ తీసుకొని ఫ్రీ, ఒక్క రూపాయి తీసుకోం మేము వంద కోట్ల మనిషితో ప్రయాణం చేయాలంటే. కానీ ఉత్తగా చిత్తగా తినిపోదాని కాదు, లక్ష్యం పెట్టుకొని రా, బర్నింగ్ డిజైర్ కావాలి, నేను కోటీశ్వరుడు కావాలి, నేను రియల్ ఎస్టేట్లో నెంబర్ వన్ కావాలి, నేను న్యూరాల్లో నెంబర్ వన్ కావాలి, మనీ పవర్లో నెంబర్ వన్ కావాలి అని అనుకుంటే రా. వచ్చి ఈడ ఇడ్లీ సాంబార్ దోశలు అని తినుకుంటా మంచిగా సండే మటన్ చికెన్ అవి పెడుతున్నారు, అది తినిపో చాలామంది వస్తుంటారు పోతుంటారు, వాళ్ళతో పని కాదు. ఏ రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంటే ఆడ పోయి తింటుంటారు, పని ఉన్న ఒక్క ప్లాట్ అమ్మరు. ఇగో ఇట్లాంటి వేస్ట్ బ్యాచ్ నాకు వద్దు, బెస్ట్ బ్యాచ్ కావాలి రా. నిన్ను మంచిగా రంపం బట్టి కోయిన వజ్రం తయారు చేస్తా, నేను తయారైపోతున్నా, నీదే లేటు, వస్తున్నావా? ఓకేనా? Thank you so much. Happy Bharat, happy world, rich Bharat, rich world.